అందరికీ జై భీమ్, జై సేవాలాల్, జై భారత్. నా పేరు రమేష్ నాయక్ గురునాథ్. నేను లంబాడీల ఐక్య వేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు భారతదేశ విద్యా ఉద్యమ పితామహులు మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా లంబాడీల ఐక్యవేదిక డోర్నకల్ నియోజకవర్గ కార్యాలయంలో ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా వారి జయంతి సందర్భంగా వారి గురించి మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకానొక రోజు తన యొక్క స్నేహితుడి పెళ్లి రోజున హాజరవడానికి వెళ్ళిన పూలే గారికి జరిగిన అవమానంతో ఎందుకు నన్ను అవమానించారని చెప్పేసి పూలే గారు ఆ రోజు ఎందుకు ఈ యొక్క సమాజం నన్ను వెలివేస్తా ఉందని చెప్పేసి ఆ రోజు ఆలోచన చేసి అలాగే ఏడ్చుకుంటూ వస్తూ ఉంటే మార్గ మధ్యలో ఈ శూద్ర సమాజానికి సంబంధించిన తన యొక్క ఫ్రెండ్స్, వారి ఊరి వారు కూడా ఇతన్ని హేళన చేయడం, మాకు తెలియదా, వారి ఇంటికి వారి ఇండ్లకు మనం వెళ్ళకూడదని మాకు తెలుసు కాబట్టి మేము వెళ్ళలేదని చెప్పేసి నన్ను కొట్టిన నా సమాజం నవ్వుతా ఉందని చెప్పేసి ఆ రోజు పూలే గారు ఆలోచనలో దిగడం జరిగింది. ఆ రోజు తను ఆలోచన సందర్భంగా నా యొక్క సమాజం ఎందుకు ఇలా సాంస్కృతిక బానిసత్వంలో ఉంది, ఎందుకు ఈ సమాజం గులాంగిరి చేస్తూ ఉందని చెప్పేసి ఆలోచన చేసి ఈ సమాజం కేవలం విద్య లేకపోవడం వల్ల ఇలా తయారైంది అని చెప్పేసి పూలే గారు ఆ రోజు నిశ్చయించుకొని ఈ యొక్క సమాజం విద్య లేక విజ్ఞానం లేక లేదు, జ్ఞానం లేక నీతి లేదు, నీతి లేక ఈ యొక్క బహుజనులు పురోగతి సాధించలేదు, పురోగతి లేకనే విత్తం లేదని చెప్పేసి అనే విషయాన్ని మన యొక్క పూలే గారికి ఆ రోజు ఈ యొక్క జ్ఞానబోధన అయింది. ఈ యొక్క అక్షరం ఏదైతే చదువు లేకపోవడానికి కారణం కేవలం ఆ రోజు క్రీస్తు పూర్వం నూట ఎనభై ఐదవ సంవత్సరంలో ఏదైతే బృహద్రథుడు మన యొక్క పుష్యమిత్ర శుంగుణ్ణి చంపివేయడం జరిగింది. ఆ రోజు మనకు ఈ సమాజం నుంచి అక్షరం, అలాగే ఆయుధం, అలాగే అంతస్తు, అలాగే ఆభరణాలు వేసుకునే అధికారం లేదు, ఆయుధం పట్టే అధికారం లేదు. అలాగా వారు సుమతి భార్గవుడి పేరు మీద ఆయన మను అనే సిద్ధాంతాన్ని, మను అనే రాజ్యాంగాన్ని రాస్తూ రాస్తూ ఈ శూద్ర సమాజాన్ని కట్టడి చేస్తూ మనల్ని దరిదాపు రెండు వేల సంవత్సరాలు బానిసలుగా చూడడం జరిగిందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు స్టార్ట్ అయిన ఏదైతే విద్యా ఉద్యమం కేవలం రాజ్యాధికార ఉద్యమం అనే విషయాన్ని మన యొక్క బహుజనులు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మన కళ్ళ ముందు రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ చేతిలో రాజ్యాంగ రాజ్యాధికారం ఉంది. ఈ రాజ్యాధికారం లేకనే మనకు అక్షరం లేదు, ఈ రాజ్యాధికారం లేకనే మనకు ఆయుధం లేదు, ఈ రాజ్యాధికారం లేకనే మనకు ఆభరణాలు లేవు, ఈ రాజ్యాధికారం లేకనే మనకు అంతస్తు లేదనే విషయాన్ని పూలే గారు నిశ్చయించుకొని మొదట ఈ సమాజానికి విద్యాబోధన చేయాలని చెప్పేసి, అలాగే మహిళలకు కూడా అప్పటి వరకు భారతదేశంలో చదువుకునే హక్కు లేదు, వారికి కూడా చదువుకునే అవకాశం కల్పించాలంటే కల్పించాలని సావిత్రిబాయి పూలే గారిని చదివించి ఆమె చేత మహిళా సమాజానికి చదువు నేర్పించడం జరిగిందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఏదైతే పూలే గారు ఏ ఉద్యమం అయితే స్టార్ట్ చేశారో దాన్ని పుణికిపుచ్చుకొని ఛత్రపతి సాహుజీ మహారాజ్ రిజర్వేషన్ల పితామహుడుగా కొనియాడబడతారు. వారు రిజర్వేషన్లను ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అంబేద్కర్ గారు రాజ్యాధికార పోరాటంలో భాగంగా మన యొక్క సమాజాన్ని ఏ విధంగా సాంస్కృతికంగా బానిసత్వం చేస్తున్నారు, ఏ విధంగా ఆంక్షలు విధిస్తున్నారు, నీటిపైన ఎలా ఆంక్షలు విధిస్తూ ఉన్నారు, ఎలా దేవాలయాల్లో ప్రవేశాలు చేయకుండా ఎలా మమ్మల్ని అడ్డుకుంటా ఉన్నారు, మనల్ని ఏ విధంగా ఈ సమాజం చూస్తూ ఉందనే విషయాన్ని చూపించడం కోసం ఆ రోజు కొన్ని ఉద్యమాలను అంబేద్కర్ చేయడం, అలాగే మనకు ఓటు హక్కును సాధించి పెట్టడం, అన్ని విషయాలను మనము ఈరోజు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ అలాగే బీజేపీ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నాయి. ఇలా కాంగ్రెస్ గతి లేక ఇన్ని రోజులు రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి ఈరోజు రాహుల్ గాంధీ గారు చేతిలో రాజ్యాంగాన్ని పట్టుకొని ఇవాళ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే స్లోగన్తో వారు కార్యక్రమాలు చేస్తున్నారు. కేవలం ఇది వారి యొక్క కపట ప్రేమ అనే విషయాన్ని మన బహుజనులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు మన యొక్క బహుజనులకు అధికారాలు కూడబెట్టిన అంబేద్కర్ గారు రౌండ్ టేబుల్ సమావేశంలో ఏదైతే కమ్యూనల్ అవార్డును సాధించారో ఆ కమ్యూనల్ అవార్డుకు వ్యతిరేకంగా స్వతంత్రం కోసం ఎప్పుడు కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయని ఈ గాంధీజీ, ఈ బాపూజీ మన యొక్క అంబేద్కర్ గారు సాధించి పెట్టిన మన యొక్క ప్రత్యేక నియోజకవర్గాలను కూలీ చేయడం జరిగింది. అదే పునా ఒడంబడిక ద్వారా మన యొక్క భవిష్యత్తు పైన మన యొక్క సమాజంలో చెంచాలు ఆవిర్భవించే విధంగా ఆ రోజు తను ఎర్రవాడ జైల్లో మన అంబేద్కర్ గారితో పూనా ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ఈ చెంచాలకు బలైన మొదటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ విధంగా ఈ యొక్క మన భారత భారతదేశంలో ఇప్పటికీ వంద సంవత్సరాల నుండి ఈ చెంచాలు బాగా ఎదుగుతూ ఎదుగుతూ మన సమాజాన్ని కబలిస్తూ మన సమాజం యొక్క అవసరాలను, మన సమాజం యొక్క ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటిని తుంగలో తొక్కి మనువాదులకు, అలాగే మన యొక్క ఏదైతే కాంగ్రెస్ పార్టీ కానీ అలాగే బీ బీజేపీ పార్టీలలో ఉన్న మన వాళ్ళు వాళ్ళకు తొత్తులుగా వ్యవహరిస్తూ మన యొక్క ప్రజనాలు ప్రయోజనాలను దెబ్బతీస్తున్నారన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఏదైతే జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదం ఇచ్చారో అది మన పైన వాళ్ళు చూపించే కపట ప్రేమ అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. స్వతంత్ర భారతదేశంలో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకుండా పంతొమ్మిది వందల యాభైలో రిజర్వేషన్లు ఇవ్వకుండా అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఆ కాకా కాలేల్కర్ కమిషన్ యొక్క సిఫార్సులను అమలు చేయింది కాంగ్రెస్ పార్టీ. జనతా ప్రభుత్వం వచ్చి కాకా కమిషన్ రిపోర్టు పాతదైపోయిందని చెప్పేసి మరలా కొత్త కమిషన్ వేసింది జనతా గ- జనతా గవర్నమెంట్ తప్పించుకున్నదన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు జనతా గవర్నమెంట్లో మన యొక్క ప్రాంతం నుంచి బీజేపీ ఏదైతే వాళ్ళ యొక్క జనసంఘ అనే పార్టీ ఉందో, జనతా పార్టీలో జంగారెడ్డి గారు ఇక్కడ నుంచి ఎంపీ ఎంపీ అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. వాళ్ళే బీజేపీగా రూపాంతరం చెంది ఏదైతే మండల కమిషన్ సిఫారసు చేసిందో, మండల కమిషన్కు బీసీ రిజర్వేషన్లు ఇవ్వగానే బీజేపీ ఆ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కమండల యాత్ర చేయడం జరిగింది. స్వతంత్ర భారతదేశంలో దరిదాపు నలభై ఐదు సంవత్సరాల వరకు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వని పార్టీలు కాంగ్రెస్ అలాగే బీజేపీ. వీళ్లకు జై భీమ్, జై జై సంవిధానం అని చెప్పే హక్కు, నైతిక హక్కు లేదని చెప్పేసి అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఏదైతే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో, ఏదైతే కాంగ్రెస్ పార్టీ జై భీమ్ జై సంవిధానాన్ని చెప్తా ఉన్నారో, అలాగే మనువాదులు ఎలాగైతే అంబే అంబేద్కర్ కోసం జై భీమ్ చెప్తున్నారో, వీళ్ళు అంబేద్కర్ అంబేద్కర్ను అడుగడుగునా అడ్డుకున్న వాళ్ళు, రాజ్యాంగ పరిషత్కు రానివని వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అలాగే జై జైసూర్ మరియు ఖుల్నా నుంచి రాజ్యాంగ పరిషత్కు మన యొక్క అంబేద్కర్ గారు ఎన్నికైతే ఆ ప్రాంతాన్ని పాకిస్తాన్కు అప్పి అప్పగించింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆ విధంగా అంబేద్కర్ను అడుగడుగున రాజ్యాంగ పరిషత్కు రాకుండా అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మన సమాజం మర్చిపోకూడదు. అలాగే బీసీలకు ఇప్పటికీ రాజకీయ రిజర్వేషన్ లేదు, బీసీలకు ఇప్పటికీ రాజకీయ ప్రాతినిధ్యం లేదు, ఇప్పటికీ ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యే అవకాశం బీసీలకు లేదు. ఈ యొక్క కపట ప్రేమను మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. అలాగే నిన్న శ్రీరామనవమి సందర్భంగా ఇవాళ గౌడ కులస్తులను శ్రీరామనవమి రోజు కూడా వారిని అన్టచబుల్స్గా, అంటరాని వారుగా చేస్తూ ఇక్కడ గౌడ కులస్తులు వస్తే వారికి మేము పూజ చేయమని చెప్పేసి గౌడ కులస్తులను కూడా ఈరోజు వెలివేస్తా ఉన్నారనే విషయాన్ని మన గౌడ సోదరులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అలాగే పూలే గారి యొక్క త్యాగాలను, అలాగే మహాత్మా జ్యోతిబా పూలే వారి సతీమణి సావిత్రిబాయి పూలే యొక్క త్యాగాలను మనం గుర్తుంచుకొని వారి యొక్క బాటలో నడవాల్సిన అవసరం ఉంది. మన శత్రువు ఎవరో మన మిత్రువు ఎవరో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మన శత్రువుల పంచన చేరి మన యొక్క సమాజాన్ని మనము సమాజం యొక్క ప్రయోజనాలను దెబ్బకు దెబ్బతీయకూడదని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన బహుజన నాయకులకు, అలాగే లంబాడీల ఐక్య వేదిక డోర్నకల్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రవీణ్ నాయక్ గారికి, అలాగే లంబాడీల ఐక్య వేదిక మరిపెడ మండల కోఆర్డినేటర్ దేవేందర్ నాయక్ గారికి, అలాగే మరిపెడ మండల సీనియర్ నాయకులు ప్రభాకర్ గారికి, అలాగే వినోద్ గారికి, అలాగే బహుజన సమాజ్ పార్టీ నుంచి బహుజన నాయకులకు, అలాగే మన నెహ్రూ నాయక్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై పూలే, జై భారత్, జై సేవాలాల్.